Vempadu సాగుదారులందరికీ, అలాగే ఆ గ్రామంలో నివసిస్తున్న మరి ప్రజలకు అందరికీ, శ్రేయోభిలాషులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు న్యూస్ టుడే, అదే ఏలూరు నూజివీడు రూరల్ న్యూస్లో చూడటం జరిగింది వేంపాడు గ్రామం గురించి. కాబట్టి దీనికి ఏదైనా ఒక ఓపెన్ డిబేట్లో పాల్గొంటే మీడియా వారు కొంచెం మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే మీరు కొన్ని సంవత్సరాలుగా పాపం దేవుడి గురించి పోరాడుతున్నారు ఎన్నో సంవత్సరాలుగా. అది దేవుడిదేనని, రైతులకు ఎటువంటి హక్కు లేదని. మేము 90లో వచ్చినటువంటి సుప్రీంకోర్టు ఈ గ్రామంపై ఇచ్చిన తీర్పులో రైతులకున్న హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. దాంట్లో దేవుడికి ఏం చెల్లుతుందో, ఏం చెందుతుందో, రైతులకు ఏం చెందుతుందో స్పష్టంగా అర్థమయ్యేటట్టు 90 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి కూడా మేము ఆలోచిస్తున్నాం. మరి అన్నిటిలో అనేక సంవత్సరాలుగా మేము కూడా ఆలోచిస్తున్నాం. మీరు ఏకపక్షంగా చిన్న చిన్న రైతులు ఒక 3 ఎకరాలు ఎవరు అమ్మారు 33 లక్షలు, ఏదో ఈ 6 ఎకరాలు సాయిబులకి ముస్లిమ్స్కి అమ్మారని ఏదో రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు. తమరు స్వాగతిస్తున్నాం. అయితే అమ్ముకుంటాం కొనుక్కుంటాం అనేది దాదాపు చాలా 100 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది ఈ ప్రక్రియ 99లో నిలిపివేయబడింది. నిలిపివేసిన తర్వాత కూడా స్టాంపుల మీద మళ్ళీ లావాదేవీలు జరుగుతున్నాయని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. అది రైతుల హక్కు, కొనుక్కునేవాడికి హక్కు ఉంది, అమ్ముకునేవాడికి హక్కు ఉంది. కాదనే వాళ్ళు ఉంటే ఓపెన్ డిబేట్కి రండి. ఆ చిన్న చిన్న రైతులను పట్టుకుని మీరు ఈ 3 ఎకరాలు 6 ఎకరాలు ముస్లిమ్స్ కాదు, 4-5 కోట్లు ఉన్నాయి, 70-80 ఎకరం పనికి మాలినటువంటి పనికొచ్చే బంగారం బండి అన్ని రకాలుగా మరి ఒక 5-6 ఉన్నారు. వాళ్ళ మట్టుకి ప్రస్తావించే ధైర్యం లేదు మీకు. వాళ్ళు కౌలు కడుతున్నారు. కౌలా మేము రైతులు కట్టేది కౌలు కాదు, బినామీ పేర్లతో దాక్కున్నారు వాళ్ళు, ఏ ల్యాండ్ సీలింగ్లో మిస్ అవటం కోసం. వాళ్ళ గురించి పేద ప్రజలకు అన్యాయం జరగటం మొదలైంది. దాని మీద మేము పోరాడుతున్నాం. మీరు రాసినందుకు స్వాగతిస్తాం. ఎందుకంటే మేము ఆలోచించి అవకాశం మీరు కల్పించినందుకు సంతోషం. అయ్యా, మీరు అనుకున్నట్టు ఇది దేవాలయానికి కింటాకాయ ప్రతి ఎకరానికి మరి 1600 ఎకరాల్లో అది గుర్తించాల్సిన బాధ్యత రెవెన్యూ వాళ్ళది. మరి వాళ్ళు ఇచ్చినట్టయితే ఆ 1600 ఎకరాల్లో వసూలు చేయొచ్చు. కానీ దాన్ని గుర్తించడంలో రెవెన్యూ వాళ్ళు ఫెయిల్ అయ్యారు, మొత్తానికి లొంగేశారు. మీరు చెప్పిన మాటే నిజమైతే చంద్రబాబు గారి ప్రభుత్వం 2003లో 430 జీవో ఇచ్చింది. అప్పుడు రైతులకు హక్కులు ఉన్నాయో లేవో దాంట్లో చూడండి. కొన్ని తరువాత వైఎస్ఆర్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ లో రాజశేఖర రెడ్డి గారు బతికుండగా కూడా మరి ఆ రోజు ధర్మాన ప్రసాదరావు మరి ఈ రకంగా ఇది రైతులకే చెందుతుంది, ఇది ఎస్టేట్ విలేజ్ అని చెప్పారు. అయినా మీకు అయ్యేం కనపడలేదు. మితిమీరిన దైవభక్తి. ఎందుకంటే తరువాత సెంట్రల్ ఏసీ ఉంటుంది పైన రాముల వారు, అంటే మేము భక్తులం కాదు, మేము గుళ్ళో దర్శించుకోవట్లా, మీరే భక్తులు, మీరే ఆస్తులు కాపాడతారు. మేము కింటాకాయ కడతాం మొర్రు, మా పేరును రసీదు ఇవ్వండి మొర్రు, అంతే కదా మీ పరిమితి అంటే కాదు. ఈ మధ్యకాలంలో మళ్ళీ 4 టన్నులు ఏంటో హార్టికల్చర్ మారిపోయిందని చెప్పి అధికారులు ఇంకా బెదిరిస్తాకి వాళ్ళు ఉద్రిక్తం అవుతుంటే మీరు భలే సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఉన్న వాళ్ళకేముంది, కట్టుకుంటారు, 5-6 ఉన్నారు, వాళ్ళు ఎంతైనా కడతారు. ఎందుకంటే బినామీ పేర్లతో ఉన్నారు, అవి అట్లా ఉంటాయి, రక్షింపబడతాయి. పేదవాడు ఏమైపోవాలా? ఎరియర్స్, బకాయిలు, వీటన్నిటి గురించి మీరు ఆరోపించారు కాబట్టి మీరు చెప్పిన డేట్న, మీరు చెప్పిన స్థలంలో మరి మేము కూడా GREEN ARMY తరఫున మేము వచ్చి కొన్ని నిజాలు చెప్తాం. మీరు చెప్పేది మీరు మీ ఆధారాలు మీరు చూపించండి, మా ఆధారాలు మేము చూపిస్తాం. భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి సాక్షిగా ఈ గ్రామం ఎస్టేట్ విలేజ్ సుప్రీంకోర్టు 90లో కూడా చెప్పింది. అప్పుడు మాకు చట్టబద్ధత అవసరం లేదన్నారు ఆలయం వాళ్ళు. మాకు ఏదన్నా ఏర్పాటు చేయండి మహాప్రభు అన్నారు ఆ కోర్టుని. అప్పుడు ఏమయ్యా మీరు భక్తి ఉంది కదా, మీరు ఏదో ఒకటి చూడొచ్చు కదా అంటే ఒక బస్తా ఏరుశనక్కాయ అని చెప్పి చెప్తే దాన్ని కింటాగా మార్చారు. అక్కడ కూడా నష్టపోయారు పేద రైతులు. వెళ్ళిందో పెద్దవాడు. మరి ఈ రకంగా జరిగింది. మీకు తెలుసో తెలదో రాజ్యాంగంలో మరి కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, అవి చూసుకోండి. ROR act ప్రకారం ఈ పాస్బుక్ చెల్తదా లేదా అని చూడండి. ఎంఆర్ఓ గారు మొత్తం మీరు చెప్పిన చక్కగా కనిపెట్టారు. కొలంబస్ అమెరికాని కనిపెట్టినట్టు మీరు ఇప్పుడు 3356 ఎకరాలు 23 సెంట్లు ఒకే పాస్బుక్ మంజూరైంది. మరి సంతోషం. కానీ వివిధ నెంబర్లతో వసూలు చేస్తున్న దేవస్థానం అధికారులు, మరి అది కూడా మీరు తెలుసుకోవాలి. అసలు ఇవన్నీ ఎందుకు జరిగినాయి అనేటువంటిది కూడా మీరు ఆలోచించాలి. రైతులు ఏదో మరి దోచేస్తున్నట్టు, ఆలయాన్ని దోచేస్తున్నట్టు, క్రయ విక్రయాలు జరుపుతున్నట్టు అంటాం కరెక్ట్ కాదు. మీరు ఇంకేదైనా పోరాడదలుచుకుంటే రండి, చక్కగా తీరిగ్గా కూర్చుని మీరు సమయం ఇస్తే మేము మాట్లాడతాకి రైతుల పక్షాన మేము ఉన్నాం.
ఇది ఎప్పటికీ కూడా న్యాయమే గెలుస్తుంది. అక్కడ కింటా కాయ వేరుశనక్కాయ మాత్రమే వాళ్ళు వసూలు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరొక్కసారి చెప్తున్నా, అంత మాత్రాన ఇది అమ్మకూడదు, ఇది కొనకూడదు, ఇది కౌలు అనేటువంటిది 90లో జడ్జిమెంట్లో చూపించండి. తరువాత వేరే అనేకమైన వస్తాయి. ఎందుకంటే ఈ మధ్య న్యాయస్థానాల్లో కూడా మరి మీరే పేపర్లో రాస్తున్నారు వ్యవస్థ మీద ఇది పోతుందని చెప్పి. మేము మట్టుకి వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంది. 90లో ఇచ్చినటువంటి జడ్జిమెంటే ఫైనల్, దానికి సిద్ధంగా అండి. మా ఆధారాలు మేము తెస్తాం. ఎందుకంటే ప్రతిసారి అప్పుడు అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి స్కూల్ బిల్డింగ్ కట్టినప్పుడు కూడా మరి మన పత్రికల్లో ఏం రాశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. దేవుడి భూములు అన్యాక్రాంతం అంటున్నారు. చాలా దారుణం ఇది. ఇది సహించరాని విషయం. 1300 కుటుంబాలు, 5 గ్రామాలకు చెందిన వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, సాగులో ఉన్నారు వాళ్ళ దగ్గర. వీళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, తొలగిచ్చేస్తారు వాళ్ళే. ఎస్టేట్ అనేది ఒక చట్టం, ఎస్టేట్ విలేజ్ గా గుర్తించింది హైకోర్టు 71లో, దాన్ని కూడా కన్ఫర్మే చేసింది సుప్రీంకోర్టు. కాకపోతే ఇక్కడ ఒక కింటా కాయని జోడించి ఈ రెండింటిని కలిపింది. ఈ రెండు విడదీయరాని బంధం. ఇప్పుడు మీరు మాట్లాడే దాంట్లో అర్థం ఏంటో తరువాత కోర్టులు వేరే తీర్పు ఇవ్వచ్చు. దాంట్లో చూసుకోండి, తహసీల్దార్ గారు ఏమి ఇచ్చారో, మరి ప్రొసీడింగ్స్ లో, పాస్బుక్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ లో ఏమి ఇచ్చారు. నేను ఇది అసంబద్ధం, చట్టవిరుద్ధం, నేను ఇలా చేయకూడదు, నేను ఇలా పాస్బుక్ ఏకపక్షంగా ఇవ్వకూడదు, కమ్యూనల్ సైట్స్ ఉన్నాయి, వాగులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, డొంకలు ఉన్నాయి, మరి ఇవన్నీ ఉండంగా అందుట్లో రైతులు ఉన్నారు. వీళ్ళందరినీ అడిగి అసలు వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళకున్న హక్కు ఏంటి, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటి, ఇదేంటి అనేది మొత్తం అడగవలసి ఉందని చెప్పి 2 సార్లు నేను వాదిచ్చాను లోకాయుక్త ముందు. కానీ ప్రయోజనం లేకపోయింది. లోకాయుక్త ఆదేశించబట్టి నేను ఇచ్చాను. ఇది మట్టికి ROR act కి విరుద్ధంగానే మంజూరు చేయబడినట్టు పరోక్షంగా ప్రత్యక్షంగా ఒప్పుకున్నటువంటి ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఇప్పటికి 430 జీవో అమల్లో ఉందని కాసేపు అంటున్నారు, రద్దు చేశారని కాసేపు. సరే, ఇవన్నీ అనవసరం. మీరు తమరు మా యందు దయ ఉంచి 5 గ్రామాల ప్రజల కోసం దేవుడి మీద నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అధర్మంగా వస్తే రాముడు ఇంద్రప్రస్థాన్ని వదులుకుంటానని అన్నాడని చెప్పి మన మోదీజీ మరి నాసిక్ సభలో ఒకసారి చెప్పింది ఒకసారి గుర్తు చేసుకోండి. అలాగే అధర్మంగా దేవుడికి కూడా రాకూడదు, అలాగే అధర్మంగా రైతులకు రాకూడదు. ఈ రెండు కరెక్ట్ గా ఉండాలంటే 90లో ఇచ్చిన జడ్జిమెంట్ ఫైనల్. దీని మీద చర్చా వేదిక రండి. ఇక్కడ చాలా మంది మేధావులు ఉన్నారు, దీని మీద బాధపడిన రైతులు ఉన్నారు, వాళ్ళ కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆధారాలతో వాళ్ళు వస్తారు, మేము వస్తాం. మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాం అని చెప్పేసి న్యూస్ టుడే వారికి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను.